మ్యారేజ్ చేసుకున్నాక సరే ఇంకో వ్యక్తికి నేను చెప్పను, నేను నీ వైఫ్ అని చెప్పి నువ్వు చెప్పమాక.
హ్మ్. హ్మ్. చ ఎఫెక్ట్ పడ్డ సందర్భాలున్నాయా?
తర్వాత నువ్వు ఒక ట్రాన్స్ ఏంట్రా ఆన్లైన్ చేసుకున్నావు ఏంట్రా,
ఆ! నిన్ను అంటున్నారా అట్లా?
నువ్వు కూడా ఏమైనా చీర కట్టుకుని తిరుగుతున్నావు ఏంట్రా వాళ్ళతో కలిసి,
నువ్వేమన్నా తేడావా? వాళ్ళతో ఎందుకు? అరే! మమ్మల్ని ఇష్టపడ్డంత మాత్రాన వాళ్ళు ట్రాన్స్ అయిపోతారా? <chuckles>
నేను ఈ నంబర్ బ్లాక్ చేసేస్తే తను మళ్ళీ ఇంకా నంబర్ నుంచి ఫోను చేసి
శారీస్ ఎన్నిసార్లు ఫోన్ చేయించుకుందాం.
శాడిస్టా? <laughs> చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంది. నాకైతే నిజంగా మీ లవ్ స్టోరీ వింటుంటే. ఆ! వీళ్ళిద్దరి మధ్య చాలా విషయాలున్నాయి.
ఇంకా
అంతా వీడియో ఎండ్ వరకు చూడండి. చూసారా? ఆయన బర్త్‌డేకి రాలేదని చెప్పేసి అలిగిందట. ఇంకా చాలా విషయాలున్నాయి. ఏది కూడా మిస్ అవ్వకండి. హ్మ్.
ఎక్కడ ఈ అబ్బాయి మీద నమ్మకం వచ్చిందంటే తిన ఈ అబ్బాయి నా ఫోటో గుండెల మీద ఏపిచ్చుకున్నాడు.
అవునా?
ఆ! అవును మేడం.
ఏది నాన్న చూపిస్తావా కొంచెం? అమ్మ బాబోయ్! ఒక transgender ఫోటో తన గుండె మీద వేసుకుంది.
మళ్ళీ రీసెంట్‌గా హ్యాండ్ మీద కూడా ఏసుకున్నారు. మా మ్యారేజ్ డే వచ్చిందని.
ఓహోహో! మన సింధు గారి ఫోటో చూడండి.
వాళ్ళ
చూస్తున్నారా? ఈ వీడియో చూసే అబ్బాయిలందరూ కూడా తన మాటలు ఒకసారి వినండి. హాయ్, హలో, నమస్తే. నేను మీ స్నేహ. ప్రస్తుతానికి మీ స్నేహ ఎక్కడ ఉందంటే విజయవాడలో ఉంది. సో విజయవాడకి ఎందుకు వచ్చినానంటే ఆల్రెడీ మీకు థంబ్నెయిల్ చూసి అర్థమైపోయి ఉంటుంది. సో నేను మరొక పెళ్లి జంటని మీ అందరికీ కూడా పరిచయం చేయడానికి మీ ముందుకు రావడం జరిగింది. సో ఈ యొక్క పెళ్లి జంట అనేది మన ఛానల్లో చాలా చూపించాను. ఒక ట్రాన్స్జెండర్ని పెళ్లి చేసుకున్న అబ్బాయిని కానీ, అదేవిధంగా మమ్మల్ని ఇలా పెళ్లి చేసుకున్న వాళ్ళని జనరల్ చాలా చూపించాను. ప్రస్తుతం మన సొసైటీలో చాలామంది ఏమనుకుంటున్నారంటే ఆ transgenders కేవలం యూజ్ అండ్ త్రోలాగానే వాడుకుంటారు, వదిలేస్తారు అని చెప్పేసి అని చాలా మందిలో ఒక అపోహ ఉండిపోయింది. ఆ జనాలలో ఏంటంటే మమ్మల్ని కూడా ప్రేమించే వాళ్ళు ఉంటారు, మాతో సహజీవనం చేసే వాళ్ళు ఉంటారు, మాకు ఒక చేపట్టుకొని ఒక అడుగు వేస్తూ మీకు మేము ఉన్నామని భరోసా కల్పించి అబ్బాయిలు కూడా మాతో ఉన్నారు. ఒక అబ్బాయి తప్పు పని చేస్తారు కదా, అబ్బాయిలందరూ మమ్మల్ని అలాగే మోసం చేస్తారని చెప్పేసి అనడానికి ఎక్కడ కూడా లేదు. ఎందుకంటే మేము అంటూ ఉంటాం చాలా చోట్ల, మమ్మల్ని ఇట్లా వాడుకొని వదిలేసిన వాళ్ళ అబ్బాయిలు ఉన్నారు అట్లా ఇట్లా అని చెప్పేసి అని. నిజంగా ప్రేమించే వాళ్ళు ఎక్కడ లేరు, కానీ చాలామంది ఉన్నారు, బయటికి రాని వాళ్ళు చాలామంది ఉన్నారు. సో ఈరోజు మన ఛానల్లో వారి యొక్క ప్రేమ కథని, అదేవిధంగా వాళ్ళు ఎలా పెళ్లి చేసుకున్నారు, వాళ్ళు ఎన్ని సంవత్సరాలుగా కలిసిమెలిసి ఉంటున్నారు, ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఈ యొక్క రాబోయే ఎవరైతే ట్రాన్స్జెండర్స్ని పెళ్లి చేసుకున్న వాళ్ళ జంటలకు ఎవరికైతే వీళ్ళు ఆదర్శంగా ఉండడం కోసం నేను ఇక్కడ దాకా రావడం జరిగింది. వీళ్ళు ఆల్రెడీ ఫోర్ ఇయర్స్ లవ్ అంట. సో నేను వాళ్ళతో మాట్లాడాను. సో మరింకెందుకు ఆలస్యం, వారి గురించి పూర్తిగా తెలుసుకోవడం కోసం వెళ్ళిపోదాం రండి. ఓకే, మొత్తానికైతే మనం ఆ పెళ్లి జంట దగ్గరికి అయితే రావడం జరిగింది. సో వీళ్ళిద్దరి వాళ్ళు, సో నేను పరిచయం చేయడం కాకుండా వాళ్ళతోనే పరిచయం చేయించుకుందాం. Hello,
Hello,
Hello.
first of all congratulations మీ ఇద్దరికి.
thank you.
So అంటే చాలా మందికి సొసైటీలో ఒక ఆదర్శంగా ఉన్నారు మీరిద్దరు. గత కొన్ని సంవత్సరాలుగా మీ లైఫ్ జర్నీ స్టార్ట్ చేస్తూ అండ్ కలిసిమెలిసి ఉంటున్నారు అని చెప్పేసి అని నేను విన్నాను. నేను లేట్గా వచ్చాను మీ దగ్గరికి యాక్చువల్లీ, అంటే నేను ఎప్పుడో రావాల్సిన దానికి నేను లేట్గా వచ్చాను మీ ఇద్దరి దగ్గరికి.
ఓహ్!
అండ్ మీరు పరిచయం చేసుకోండి ఒకసారి.
హలో, నా పేరు సింధు.
సింధు, నీ పేరు?
Ejaz.
Ejaz. So అంటే మీరిద్దరు కూడా చాలా చూస్తే చాలా సెన్సిటివ్గా, చాలా ఏదో ఏం మాటలంటే ఏదో భయం, అవన్నీ ఏం భయపడకండి.
హ్మ్.
ఇప్పుడు మీరు ఇచ్చే సమాధానం ఏవైతే ఏదైతే ఉంటుందో ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్సే కావచ్చు, మా మన ట్రాన్స్జెండర్స్ని పెళ్లి చేసుకోవడానికి కానీ మాతో మనతో లైఫ్లో ఉండడానికి వచ్చే అబ్బాయిలకి ఒక మంచి ఆదర్శం అవుతుంది. సో మీ లైఫ్లో పడ్డ స్ట్రగుల్స్ కానీ ఏవైనా షేర్ చేసుకోవచ్చు. సో నీ గురించి చెప్తావా సింధు?
ఆ! Okay madam. నా పేరు సింధు. మాది విజయవాడ. అయితే తిను నాకు ఫేస్‌బుక్‌లో పరిచయమయ్యాడు మేడం.
ఫేస్బుక్లో?
ఫేస్‌బుక్‌లో పరిచయమయ్యారు.
ఓ
ఫేస్‌బుక్‌లో పరిచయమయ్యి మామూలుగా కొన్నాళ్ళు మేము ఫ్రెండ్లీగా జర్నీ చేసాము. ఇంకా తర్వాత తర్వాత మా ఫ్యామిలీ, ఫ్యామిలీ గురించి అడిగారు. ఇలా ఇలా సంగతి. నాకు చిన్నప్పుడే మా నాన్నగారు చనిపోయారు. అమ్మగారు రీసెంట్‌గా చనిపోయారు.
ఓకే.
ఇంకో తను అప్పటి నుంచి నాతో ఒక ఫ్రెండ్లీగా ఉంటూ మూవ్ అయ్యి తర్వాతే మేమిద్దరం ఇంక ఇష్టపడడం జరిగింది. ఇంకా కొన్నాళ్ళు పోయిన తర్వాతన ఇలాగా నేనే ప్రపోజ్ చేశాను.
ఓ, ఫస్ట్ నువ్వే చేస్తావు.
నేనే ప్రపోజ్ చేశాను.
ఎందుకు? ఏజాస్ అందంగా ఉన్నాడానా?
ఆ! అందం అంటే మేడం, తినగానే అందం ఉన్నోళ్ళని చూసాను మనం.
అవునవునవును అవును.
ఆహ్, బయటికెళ్తే చాలామంది సరదా ఫ్రెండ్లీగా ఉంటారు.
<chuckles> నేను జస్ట్ జోక్ చేశాను అంతే.
ఆ! ఛ! ఛ! అలా ఏం లేదు.
అదే. ఓకే.
అయినప్పటికీ తన మా నేను ఒక ఆరు నెలల వరకు కూడా ఫ్రెండ్లీగా మాట్లాడుకుంటున్నాను. ఆరు నెలలు కూడా మేము ఫోన్‌లో మాట్లాడడమే గానీ డైరెక్ట్‌గా మొఖాలు అనేది కూడా చూసుకోలేదు మేము. ఫేస్‌బుక్‌లో నెంబర్ ఇచ్చినా మేము వాట్సాప్ ద్వారా మాట్లాడటం, మెసేజ్ చేసుకోవటం అంతవరకే. తర్వాత తర్వాత తన మాట తీరు అయన్నీ నాకు బాగా నచ్చి ఆ! నేనే ప్రపోజ్ చేయటం జరిగింది. ఒకసారి నాది ఇలా బర్త్‌డే వస్తుందంటే, బర్త్‌డేకి నేను కేక్ కట్ చేయిస్తానని చెప్తే, ఆ! సరే అన్నారు. తర్వాత వాళ్ళకి కొన్ని కుదరక ఊ ఊరెళ్ళామని చెప్పారు. కొన్నాళ్ళు నేనింకా మాట మానేశాను. తర్వాత వేరే నెంబర్ నుంచి చేసి సారీ మేడం.
ఎందుకు బర్త్డే కేక్ కట్ చేయించలేదనా?
ఆ! బర్త్‌డే కేక్ కట్ చేపి ఆ!
అలిగావైతే ఆయన మీద.
అవును ఇంకా స
ఓ వీళ్ళిద్దరి మధ్య చాలా విషయాలు ఉన్నాయి. అంతా వీడియో ఎండ్ వరకు చూడండి. చూసారా, ఆయన బర్త్డేకి రాలేదని చెప్పేసి అని అలిగిందంట. ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, ఏది కూడా మిస్ అవ్వకండి.
అయితే ఇంకా తర్వాత వేరే కాల్ వేరే నంబర్ నుంచి నాకు కాల్ చేశారు. కాల్ చేసి సారీ ఏమనుకోద్దు, నాకు చిన్న పనుండి వెళ్ళాను అది ఇది అని చెప్పాను. ఆ! సరే అని కొన్నాళ్ళు అలాగా జర్నీ చేసాము. చేసిన తర్వాత ఇంకా తిను పనికి వెళ్ళటం కా- పని ద- పని లేట్ అయిపోతుందని ఎక్కువ మాట్లాడేవాడు కాదు. మాట్లాడకపోతే ఇంకా నేనేమన్నా ఏంటి తిను ఎక్కువ మాట్లాడటం లేదు నాతో అంటే ఇంకా నేను కొంచెం డీప్‌గా ఉన్నాను.
ఓకే ఓకే ఆ అబ్బాయి విషయంలో.
తను స్లోగా ఉన్నాడు.
ఓకే ఓకే ఓకే
ఆ! అన్నప్పటికీ ఆహ్, నేను తనకి ఏమైనా విసిగిస్తున్నానేమో, అందుకే నాతో సరిగ్గా మాట్లాడట్లేదేమో నేను నంబర్ బ్లాక్ చేసేసాను.
నువ్వు చేసేసావా?
ఆ! నేనే నంబర్ బ్లాక్ చేసేసాను. నేనే నంబర్ బ్లాక్ చేసేస్తే తను మళ్ళీ ఇంకా నంబర్ నుంచి ఫోను చేసి
శారీస్ ఎన్నిసార్లు ఫోన్ చేయించుకుంది.
షాడిస్టా?
<chuckles> శాడిస్ట్ ఆ టైంలో నా బాధ అలాగుంది.
ఓకే ఓకే
ఆన్‌లైన్‌లో నేను చూడటం, తను కనీసం ఫోన్ మెసేజ్ చేయకపోతే, ఆ! సారీ నేను మీరు ఈ టైంలో డిస్టర్బ్ చేస్తున్నానని అనుకుంటారని అలాని చెప్పేవాడు.
ఓకే ఓకే తర్వాత మళ్ళీ ఎప్పుడు అన్బ్లాక్ చేసావు మరి?
ఆ! అన్‌బ్లాక్ చేశాను. ఇంకా బ్లాక్ చేశాను.
కో
ఏ కొన్నాళ్ళు జరిగింది మా ఇద్దరికి ఘర్షణ.
ఓకే ఓకే ఓకే
కో కోపం వస్తే బ్లాక్, కోపం తగ్గితే అన్బ్లాక్.
ఓకే అంటే కోపం వచ్చి బ్లాక్ చేసేయడము.
మనం బతిమాలాల ఫోన్ చేసి, వేరే వాళ్ళని ఫోన్ చేసి ఎందుకు బ్లాక్ చేసావు ఏంటి అంటే ఏం లేదా ఫోన్ కట్ చేసి.
ఓకే. ఎందుకంత ఇబ్బంది పెడతారనిపించింది తనని నీకు?
అంటే కొంచెం నేను తనతో డీప్‌గా ఉంటున్నాను.
ఆనంద్.
ఆహ్, తనేమోనా కొంచెం మార్నింగ్ లెగిసి ఆ టైంలో అంటే జిమ్‌కి వాటికి వెళ్ళేవాళ్ళు. నెక్స్ట్ వచ్చి నైన్ ఓ క్లాక్ అంతా క్యారేజ్ కట్టుకొని వాళ్ళ అమ్మగారు చెప్పి వాళ్ళు డ్యూటీకెళ్తారు. ఇంకా తిరిగొచ్చినప్పుడు కనీసం ఫోను, మెసేజ్ నాకుండేది కాదు.
ఓకే.
అక్కడ కొంచెం నాకు బాధగా ఉండేది. ఏంటని అడిగితే "ఆ! ఇప్పుడే వచ్చాను నేను డ్యూటీ నుంచి, నేను పొద్దున్న చేస్తానని చెప్పేవాడు. సరే నేనేమైనా వాళ్ళకి బాధ పెడుతున్నానేమో, ఇబ్బంది పెడుతున్నానేమో అనుకుని బ్లాక్ చేసేయటం జరుగుతుంది.
ఓహ్! ఏజాస్, ఇప్పుడు నీ గురించి?
నా పేరు ఏజాస్. నేను మా చెల్లి, నేను ఆప్టికల్స్లో వర్క్ చేసుకుంటుంటాను.
ఓకే.
నాకు డిగ్రీ కంప్లీట్ అయింది. డిగ్రీ కంప్లీట్ అయిన తర్వాత నేను ఆప్టికల్స్లో వర్క్ చేసుకునేటప్పుడు మేము పరిచయం అయ్యారనమాట ఫేస్బుక్లో.
ఫేస్బుక్లో.
జస్ట్ నార్మల్గానే అందరితో ఫ్రెండ్ రిక్వెస్ట్ లాగా మెసేజ్ చేస్తూ ఉంటాను, రిప్లై ఇస్తూ ఉంటారు. అలాగా మెల్లగా ఏంటంటే ఏం చేస్తున్నారా అక్కడ స్టార్ట్ అయ్యి మెల్లగా ఫ్రెండ్స్ లాగా కనెక్ట్ అయ్యాం. ఫ్రెండ్స్లా కనెక్ట్ అయిన తర్వాత నా బర్త్డేకి సరే సెలబ్రేషన్ చేద్దాం మనం అని చెప్పి నాకు బట్టలు కొన్నారు, సెలబ్రేషన్ చేసాం. తర్వాత కలిసాం. ఇంకా నేను ఇంటికి వెళ్ళిపోతా కదా, నేను మా ఇంట్లో ఉంటా, వీళ్ళు వీళ్ళ ఇంట్లో ఉంటారు.
Okay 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 okay
మళ్ళీ తర్వాత ఒకేసారి మనం మ్యారేజ్ చేసుకుందాం అని అన్నారు.
ఎవరన్నారు ఫస్ట్ మ్యారేజ్ చేసుకుందామని?
మ్యారేజ్ చేసుకుందామని ఆమె అన్నారు.
ఫస్ట్ నువ్వే అడిగావా?
ప్రపో ప్రపోజ్ చేశారు.
ఫస్ట్ ప్రపోజ్ తనే చేసింది.
చేశారు.
మ్యారేజ్ చేసుకుందాము తనే అడిగింది.
మ్యారేజ్ చేసుకుందాం అన్నాను.
ఆ! ఓకే.
నాకేంటంటే ఇప్పుడు మ్యారేజ్ అంటే నాకు ఒక ఉమెన్స్‌తో మ్యారేజ్ చేస్తే ఒక పిల్లలుగా ఉంటుంది. మనకి అప్పటికి ఒక ట్రాన్స్‌ని మ్యారేజ్ చేసుకోవాలి, ఇలాగా ఉండాలి అని చెప్పి నాకు భయం.
లేకుండే.
నాకు ఫస్ట్ భయం.
transgender అంటే భయం నీకు.
అహా! ట్రా transgender కాదు.
హ్మ్.
ట్రాన్స్‌ని మ్యారేజ్ చేసుకోవాలంటే ఇప్పుడు వీళ్ళు మ్యారేజ్ చేసుకుంటే ఇప్పుడు సొసైటీలో తిరగాలి, తిరగలేము. ఇప్పుడు నలుగురు పది మంది ఏదో మాట్లాడతారు.
హ్మ్.
అయన్నీ నాకు తీసుకోవాలంటే వీళ్ళేంటి నన్ను అంటున్నారని చెప్పి వాళ్ళన్నే మాట్లాడి నేను బాధపడుతూ కూర్చోవడానికి ఫస్ట్ నా మైండ్ అలాగా నాకు నేనే మోటివేషన్ లేక తగ్గించుకుంటూ ఉంటూ ఒకలాగా డిసైడ్ అయిపోయేవాడిని.
హ్మ్. ఓకే.
డిసైడ్ అయిపోయిన తర్వాత వీళ్ళు అన్నారు, మ్యారేజ్ చేసుకున్నాక సరే ఇంకో వ్యక్తికి నేను చెప్పను, నేను నీ వైఫ్ అని చెప్పి నువ్వు చెప్పమాక, నీ పెళ్ళి నేనే నీకు దగ్గర చేస్తా, నీ మ్యారేజ్ నేను దగ్గర చేస్తా, నీకు వచ్చే పిల్లలు కూడా నా పిల్లలే, నాకు ఎలాంటి పిల్లలు పుట్టరు కాబట్టి అన్నారు.
హ్మ్. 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 అని నువ్వు చెప్పావా?
చెప్పాను.
అమ్మో బాబోయ్!
చెప్తే అప్పుడు నేను సరే ఓకే,
చాలా ఇంట్రెస్టింగ్‌గా ఉంది. నాకైతే నిజంగా మీ లవ్ స్టోరీ వింటుంటే. ఆ!
సరే నాకు మన మంచి గురించి ఆలోచించి కూడా చెప్పారు కదా, సరే అని చెప్పి మనం కూడా స్టెప్ వేసాం.
యాహ్! ఓకే. అంటే తను చెప్పిన మాటలు నీకు బాగా నచ్చాయి. తనేమంది? అమ్మాయిని పెళ్లి చేసుకో. సో, మీ ఇంట్లో చెప్పకూడదు.
నేనే చేస్తాను నీకు, నేను నీకు పెళ్లి చేసుకున్నాను అని,
నువ్వు మా ఇంట్లో చెప్పకూడదు. ఆహ్, నీ పెళ్లి కూడా తనే చేస్తా అని చెప్పేసి, నీకు పుట్టిన పిల్లల్ని కూడా మన నేను అడాప్ట్ చేసుకొని ఆహ్, మన పిల్లలే కదా!
మన పిల్లలక అని చూసి నీకు సపోర్టింగ్గా నిలబడతా నేను ఉన్నాను
అన్నట్టుగా చెప్పావు. అంతేనా? సింధు అంతేనా?
అంతే మేడం.
<chuckles> ఓకే. ఆ!
అంటే ఇంకా నేను కూడా సరే అన్నాను.
హ్మ్.
అన్న కొన్ని రోజుల తర్వాత కూడా సరిగ్గా మూవ్ అవ్వాల నాకు.
హ్మ్.
అది చెప్పా కదా స్టార్టింగ్, ఇప్పుడు మ్యారేజ్ చేసుకోవాలంటే నాకు భయం భయం అనేసి నలుగురు ఏమో అంటారేమో అని చెప్పి.
ఓకే.
అలాగే నలుగురిలో తిప్పేటప్పుడు కూడా ఫస్ట్ కొంచెం పక్క పక్క నడమ్మాక, కొంచెం దూరంగా నడు, నువ్వు ముందు నడు, నా వెనకాల నడుస్తా.
ఓహ్! అవన్నీ అన్నావా? అప్పుడు నువ్వు ఫీల్ అవ్వలేదా సింధు?
ఫీల్ అయ్యేదని ఏముంది మేడం. ఇప్పుడు అందరూ ఒకలాగే ఉండరు. అర్థం చేసుకున్నోళ్ళుంటారు. అర్థం చేసుకోనోళ్ళుంటారు.
హ్మ్.
అది కూడా మాది తక్కువ పరిచయం.
ఓకే.
నేను ఒక ఆరు నెలల వరకు కూడా ముందు చెప్పినట్టే నేను ఆరు నెలల వరకు కూడా మేమిద్దరం ఫోన్‌లో మాట్లాడుకుంటాం తప్ప డైరెక్ట్‌గా ఎవరు ఇదవ్వలేదు.
హ్మ్.
బయట సమాజం గురించి మనకు తెలిసిందే.
హ్మ్.
నేనేంటంటే అప్పుడు ఫీల్ అయినా సరే ఆహ్, అర్థం చేసుకున్న రోజు తను అర్థం చేసుకుంటాడు అని ఒక ధైర్యంతో అలా ఉండేదాన్ని.
హ్మ్.
ఇప్పుడు డైరెక్ట్‌గా అతను నన్ను బండి మీద తిప్పటం కానీ
స్టార్టింగ్లో స్టార్టింగ్ స్టా స్టార్టింగ్లో
ఆ! స్టార్టింగ్‌లో భయపడ్డావు. నువ్వు ముందు నేను వెనక నడుస్తా అని చెప్పేసని.
ఆ! అలాగా.
బండి మీద తీసుకెళ్ళేవాని కాదు.
ఇవి చాలా మంది ట్రాన్స్‌జెండర్స్‌కి అనుభవాలు ఎదురైనయి ఇవన్నీ కూడా. అంటే ఆహ్, తను చెప్పే మాట నిజంగా తను చెప్తే నేను షాక్ అవుతున్నా నిజంగా. అంటే అంటే ఓపెన్‌గా చెప్పడం అనేది చాలా తక్కువ. ఆహ్, అంటే అప్పుడు ఏమని చెప్పేవాడైతే ముందు నడవని చెప్పేసని?
అంటే ఎవరైనా చూస్తారు ముందు నడు వెనకాల నడిచేవాడిని. కొన్ని ఒక టూ త్రీ మంత్స్ తర్వాత కూడా నేను ఆలోచించా అసలు ఎందుకు ఎందుకు నడవమంటున్నా దేనికి.
హ్మ్.
అప్పుడు ఆ!
సినిమాలకి ఇట్లా వెళ్ళేవాళ్ళా?
ఇప్పుడు టూ, త్రీ మంత్స్ వరకే నేను నెక్స్ట్ లేకపోతే ఇప్పుడు దాకా అంత ఇప్పుడు దాకా ఎంత పబ్లిక్‌లో ఇంటర్వ్యూ అని చెప్పి ఇప్పుడు ఫోర్ ఇయర్స్ అవుతుంది మ్యారేజ్ అయ్యి.
హ్మ్. హ్మ్. అదే. అదే. అదే.
ఇప్పుడు నేను ఫోర్ ఇయర్స్ దాకా ఎందుకు కలిసి ఉంటా? అప్పుడే వెళ్ళిపోవచ్చుగా.
అదే. అదే. అదే.
ఒక వన్ ఇయర్‌కే నేను
ఆ! అదే. అదే.
మాకు
చెకౌట్ చేసి
అప్పుడు ఫస్ట్‌లో కొంచెం భయపడ్డావు నువ్వు తనతో.
మ్యారేజయ్యి
భయం చేసి హ్మ్.
అంటే తనని భయపడలేదు. సొసైటీ మమ్మల్ని ఏమనుకుంటుందా?
ఏమంటారు? ఏంటి?
ఎలా రిసీవ్ చేసుకుంటారో? ఎక్కడ ఎఫెక్ట్ పడుతుందని ఆలోచించావు.
పడతది. ఆ! తర్వాత <chuckles> పడింది.
చ ఎఫెక్ట్ పడ్డ సందర్భాలున్నాయా?
ఆ!
చెప్తావా ఒక రెండు, మూడు విషయాలు మాకు?
ఎఫెక్ట్ అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్‌గా మా ఇంట్లో వాళ్ళే నన్ను కొంచెం "ఏ నువ్వొక ట ట్రాన్స్‌వి ఏంట్రా?
హ్మ్.
ఆళ్ళని చేసుకున్నావేంట్రా?
ఆ!
హ్మ్.
నిన్ను అంటున్నారా అట్లా?
ఆహ్, నువ్వు కూడా ఏమైనా చీర కట్టుకుని తిరుగుతున్నావేంట్రా ఆళ్ళతో కలిసి?"
ఓకే.
షాపుల దగ్గర కూడా చెప్తున్నారు మాటలు కూడా.
హ్మ్.
సర్లే వస్తూ ఉంటే అని చెప్పి నేను కూడా, కానీ ఒక మాట నా ముందు మాట్లాడే వాళ్ళకైతే ఇప్పుడు దాకా చెప్పా మా ఇంట్లో ఫ్యామిలీ వాళ్ళకి గాని, కానీ నా ముందు నుంచుని మాట్లాడే ప్రతి ఒక్కరికి సమాధానం చెప్పాను. నా వెనకాల మాట్లాడుకునే వాడికైతే నేను అసలు పట్టించుకోలే.
ముందు నీ ముందు మారితే కంపల్సరీ సమాధానం చెప్తా వాళ్ళకి.
హ్మ్.
సో, నేను ఒక మాట చెప్పాలనుకుంటున్నా. ఏజాస్ నిజంగా చాలా మంచి వర్డ్స్ చెప్పాడు. ఒక transgender లైఫ్ ఇస్తే తప్పేంటి అంటున్నాడు తను. కానీ తనని చూసావు ఇలాంటి మాటల వల్లే మాతో ముందడుగు చాలామంది భయపడుతున్నారు. ఇప్పుడు తను నిజంగా ఆ అమ్మాయికి లైఫ్ ఇచ్చాడు. తనతో నాలుగు సంవత్సరాల పాటు లైఫ్ జ జర్నీ స్టార్ట్ చేసి ఇంత హ్యాపీగా ఉంటున్న వీళ్ళ మధ్యలో వాళ్ళ అబ్బాయి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కానీ, వాళ్ళ ఫ్రెండ్స్ కానీ, చుట్టుపక్కల వాళ్ళు నువ్వేమైనా తేడావా? వాళ్ళతో ఎందుకు? అరే! మమ్మల్ని ఇష్టపడ్డంత మాత్రం వాళ్ళు ట్రాన్స్ అయిపోతారా? ఎందుకలా మీ మైండ్‌లో ఉంటుంది? మాకు మనసు ఉంటుంది. మేము మనుషులమే. దయచేసి మా మనసుని అర్థం చేసుకోండి. అతను చెప్తే నాకే బాధ అనిపిస్తుంది. తను ఎంత మానసికంగా ఇబ్బంది పెట్టి ఉంటారని చెప్పేసి అనేసి. ఏ మాకు అంటే మేము ప్రేమించకూడదు, మాతో లైఫ్ లీడ్ చేయకూడదు, మాతో అది ఉండకూడదా? ఏం మేము మనుషులం కాదా? సో, ఇలాంటి వాళ్ళు కూడా ఉంటారు నిజంగా. అంటే మమ్మల్ని అర్థం చేసుకొని ఉండకపోవడానికి చాలా వరకి కొన్ని లవ్ ఫెయిల్యూర్స్ అవుతున్నాయి, వదిలేసి పోతున్నారంటే మోసం చేసి పోయే వాళ్ళు ఏం చెప్పుకోలేక ఇలా వదిలేసి వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఇప్పుడు తను ఎవరి గురించి పట్టించుకోకుండా ఎవరితో నాకేం సంబంధం, నాకు సింధు ఉంటే చాలు, తను నాకు తనకు నేను ఉంటే చాలు అని చెప్పి తనకు అర్థం చేసుకొని తన లైఫ్ ఇచ్చాడు. కాబట్టి తను ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం తను ఇప్పుడు తనతో లైఫ్ లాంగ్ ఉంటున్నాడు. సో, మీలాంటి వాళ్ళు ఇలా మాట్లాడడం వలన అంటే మా మనసు ఎంత బాధపడుతుంది మీరు అర్థం చేసుకుంటున్నారు. అదే మీ ఇంట్లో మీ అక్కనో మీ చెల్లెనో ఇలా ఎవరైనా ఇబ్బంది పెడితే మీరు హ్యాపీగా ఉండగలుగుతారా అట్లా? సో, మమ్మల్ని కూడా అర్థం చేసుకోండి. దయచేసి బయట అనే వాళ్ళు మాతో ఒక అబ్బాయి సర్జనం చేసినా, మమ్మల్ని ఒక అబ్బాయి పెళ్లి చేసుకున్నా నువ్వు అదేనా ఇదేనా అని చెప్పి అనకండి. దయచేసి మమ్మల్ని ఒక ఆడపిల్లలా స్వీకరించండి. మీ ఇంట్లో ఒక ఆడపిల్ల పుడితే ఒక అబ్బాయికి ఇచ్చే పెళ్లి ఎలా చేసి సాగనంపుతారో మా మనసు కూడా అలాగే ఉంటుంది. ఒక అబ్బాయితో మేము అలాగే ఫీల్ అవుతాము, ఒక అబ్బాయితో మేము అలా ముందడుగేస్తాము. ఎందుకంటే మా శరీరం కానీ, మా హావభావాలు కానీ, మా కట్టు బొట్టు మొత్తం అమ్మాయిలో ఉంటాం. మా మనసు కూడా పూర్తిగా అమ్మాయిలో ఉంటుంది కాబట్టి మేము పూర్తి అమ్మాయిలమని ఫీల్ అవుతాము. మరి మాకు మనసు ఉంటుంది కదా, అర్థం చేసుకోండి దయచేసి.
నేను ఎందుకు ఇంత అంటున్నానంటే పాపం ఆయన అన్న మాటల్ని మళ్ళీ మళ్ళీ ఎందుకు చెప్తున్నా అంటే నిజంగా ఇలాంటి చాలా వరకు ఎదురైనాయి చాలా వరకు. సో తను జెన్యున్గా ఒప్పుకొని బయటకు చెప్పాడు ఇప్పుడు. నిజంగా హ్యాట్సప్ నా నిజంగా నువ్వు ఇట్లా ఓపెన్ అవ్వడం అనేది.
హ్మ్.
అంటే తర్వాత ఇంకా మూవీస్కి అది ఇటు వెళ్ళేవాళ్ళు కదా, అక్కడ ఏమైనా ఎదురైనాయా?
ఆ! ము అహా! లేదమ్మా. మూవీస్‌కి ఎళ్ళాం బానే అంతా నాకు ఓకే అమ్మ.
ఉమ్,
ఎదురైతే ఇంకా అంటే ఫ్యామిలీ ఒకటి, ఫ్రెండ్స్ కూడా కొంతమందున్నారు.
ఉమ్,
కొంతమంది ఏంటంటే కానీ కొంతమంది అర్థం చేసుకునే వాళ్ళున్నారు.
ఉమ్, ఉమ్,
పర్లేదురా కొంచెం మంచి పనే చేసావు ఏముంది అంటారు. కొంతమందేంటంటే ఆ! ఏంట్రా ఇంకా ఇప్పుడు కూడా రీసెంట్‌గా మొన్న రెండు రోజుల కిందటే ఒక పెద్దావిడ అంది.
ఉమ్. ఏమైంది అది?
ఏంటి బాబు ఎందుకు ఆళ్ళతో పని, చక్కగా ఇంకో పెళ్లి చేసుకోవచ్చుగా, నీకంటే పిల్లలు పుడతారుగా.
ఉమ్.
ఎందుకు నీకదంతా అంటూ ఆ!
అంటే మాతో ఉండొద్దని చెప్పేసి అని అంటున్నారు
ఉండొద్దు ఎందుకు ఆళ్ళతో అది ఇది అంటున్నాను.
సొసైటీలో.
పెద్దవాళ్ళతో వాదన పెట్టుకుంటే ఇంకా ఆళ్ళు చేదస్తం మాటలు మాట్లాడతారు.
అవును.
ముందు పని అమ్మ అయిపోయింది కదా! ఇంక నేనెళ్తాను.
ఉమ్.
ఇప్పుడు నేను కూడా ట్రాన్స్ గురించి చెప్పేది ఒకటే సార్. ఆళ్ళు మనుషులే, ఈళ్ళు మనుషులే. ఆడోళ్ళకి వీళ్ళకి తేడా ఏంటంటే ఆళ్ళకి పిల్లలు పుడతారు, వీళ్ళు పిల్లలు పుట్టరు అంతే తేడా. మిగతా అంతా ఒకటే. ఏంటంటే మీరు మాట్లాడే మాటలు, ఆలోచించే బుద్ధి కొంచెం మంచిగా ఉంటే అందరితో కలిసిపోవచ్చు.
సూపర్. నిజంగా నాకు చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా అంటే ఏ సొసైటీ అనే మాటలు మాకు ఏ సంబంధం లేదు, సొసైటీతో మాకు ఏ సంబంధం లేదు, తనని అర్థం చేసుకుంటే చాలా బాగుంటుందని చెప్పేసి తను చెప్పిన మాట నాకు చాలా బాగా నచ్చింది. సో సింధు, సో మీ ప్రేమ ప్రయాణం కాస్త ఫేస్బుక్ పేజ్లో పరిచయం అయింది. సో ఫేస్బుక్లో పరిచయం అయింది, అలా నెంబర్ తీసుకున్నారు, అది ఇది. పెళ్ళి ఎప్పుడు చేసుకున్నారు?
పెళ్లి మేము జనవరి పదహారో తారీఖుకి పండగ రోజు చేసుకున్నాము.
ఓకే.
ఆహ్, జనవరి పదహారు పండగ అయిన తర్వాత మాకు ఒక వన్ ఇయర్ వరకు కూడా మ్యారేజ్ అయిన తర్వాత కొంచెం బిక్కు బిక్కుగా ఉండటం, ఆహ్, తన ఫ్యామిలీ దగ్గర నుంచి ఫోన్ వస్తే కొంచెం కంగారు పడటం.
ఉమ్, ఉమ్,
అంటే ఆ టైంలో నేను కూడా చాలా భయపడ్డాను. తన ఫ్యామిలీలో తెలిస్తే ఉంటాడో లేదో, పెళ్ళైతే జరిగింది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు బయట సొసైటీ మనం చూస్తున్నాం.
ఉమ్,
బయట సొసైటీ మనం చూస్తున్నాం. అంటే ఎవరైనా మాటిని ఈ అబ్బాయి ఉంటాడో లేదో, లేకపోతే మైండ్ మారిపోయిద్దో, మనసు మారిపోయిద్దో అని ఆ భయంతోనే కొన్నాళ్ళు ఉన్నాను నేను.
ఉమ్, ఉమ్, ఉమ్.
తర్వాత తర్వాత నాకెక్కడ ఈ అబ్బాయి మీద నమ్మకం వచ్చిందంటే, తిన ఈ అబ్బాయి నా ఫోటో గుండెల మీద ఏపించుకున్నాడు.
అవునా?
ఆ! అవును మేడం.
హ్మ్.
ఏది నాకు చూపిస్తావా కొంచెం?
ఆ!
ఇబ్బంది ఏం లేదు కదా?
అహా! లేదు లేదు.
అమ్మ బాబాయ్, ఒక transgender ఫోటో తన గుండె మీద వేసుకుంది చూడండి, ఎంత గ్రేట్ నిజంగా. ఎన్ని సంవత్సరాలు వేసుకొని?
ఆ! త్రీ హ్మ్.
త్రీ ఇయర్సా?
త్రీ ఇయర్స్ అవుతుంది. మళ్ళీ రీసెంట్‌గా హ్యాండ్ మీద కూడా ఏసుకున్నారు. మా మ్యారేజ్ డే వచ్చిందని.
ఓహోహో, మన సింధు గారి ఫోటో చూడండి. అంటే మొత్తం టాటోస్ నిండేస్తే నింపేస్తావా ఏంటి నువ్వు కొంప తీసి? <chuckles>
తను
అలా ఏం లేదు. నేను మా ఆవిడకి భరోసా ఇద్దామని చెప్పి.
ఓకే.
ఇప్పుడు ట్రాన్స్‌ని చాలామంది చేసుకుంటున్నారు కదా అమ్మ.
అవును.
చేసుకుని కంటిన్యూగా ఉండకుండా అయ్యో ఆలి ఆలి అది కాదు అంటుంది.
వాళ్ళ మధ్య అండర్‌స్టాండింగ్ లేక విడిపోతున్నారు కావచ్చు.
నా ఏమో నా పిల్ల నా భార్యకి నేను ఉన్నంత వరకు నీతోనే, నేను సచ్చేంత వరకు నీతోనే ఉంటాను, నాకు ఇంకో పెళ్ళి గిల్లి ఏం అవసరం లేదు అని చెప్పి భరోసా ఇవ్వడాన్ని నేను పచ్చబొట్టు వేయించుకోవడం జరిగింది.
హ్మ్. సూపర్బ్ నిజంగా.
ఇలాంటిది
అదృష్టవంతురాలివి సింధు నువ్వు.
Thank you.
<laughs> నేను ఇప్పటివరకి చాలా జంటల్ని పరిచయం చేశాను మన యూట్యూబ్ ఛానల్‌లో. సో, నేను మీ వీడియోస్ కోసం కూడా చాలా రోజులు వెయిట్ చేశాను. అంటే ఇలాంటి మంచి మంచి విషయాల కోసమే కావచ్చు ఇంత లేట్ అయిందేమో, అంటే అందరికీ తెలియజేయడం కోసం. తేజస్ ఇప్పుడు తను తనను పెళ్లి చేసుకున్నావు. సో, తను పెళ్లి చేసుకున్న తర్వాత మీ పెళ్లి విషయం మీ ఇంట్లో ఎలా తెలిసింది?
మా ఇంట్లో ఎలా తెలుస్తుందంటే, నాకు ముందుగానే మా ఆవిడ చెప్పింది కదా, నీకు వేరే పెళ్ళి చేస్తాను, నీ పెళ్లి బాధ్యత నేను తీసుకుంటాను అని చెప్పి.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు చెప్పినప్పుడు ఆ పెళ్ళి నేను లవ్ చేసిన అమ్మాయి మా రిలేషన్లో ఒకరు, వాళ్ళు మన ఇంటికి వస్తూ ఉంటారు, వెళ్తూ ఉంటారు.
ఓకే.
ఇప్పుడు ఒకేసారి నేను వాళ్ళని వద్దు, నాకు నువ్వు అవసరం లేదు అని చెప్పాను.
ఓహో!
నేను రిలేషన్లో ఉన్న అమ్మాయిని రావద్దు, అసలు వద్దు, బ్రేకప్ అయిపోయింది నీకు అన్న.
ఓకే. రావద్దన్నావు ఇంటికి. హ్మ్.
అసలు ఆ మాట ఎందుకు అన్నానంటే, అంతకుముందు ఆ అమ్మాయిని చేసుకుందాము అనే నేను ఉద్దేశంలోనే ఉన్నాను.
ఓకే.
ఉన్నప్పుడు నేను మా ఆవిడ చేస్తానంది కదా మాతో, ఆ మాట ఇచ్చారు కదా నాకు.
అవునవును.
ఆ మాట ప్రకారంగా నేను మామూలుగానే రిలేషన్లో ఉన్నాను.
ఓకే.
రిలేషన్లో ఉన్నప్పటికీ మీకు ఒంట్లో అనారోగ్యం పాడైన ఆరోగ్యం పాడైంది.
ఓకే. ఓకే.
ఆరోగ్యం పాడైన అయినప్పటికీ నాకు ఒకేసారి ఈమె దగ్గర ఉన్నప్పుడు నాకు ఎలా చూసిందో ఏంటో నాకు తెలుసు.
ఓకే.
ఈమెకి వెనకాల అమ్మా నాన్న ఎవరు లేరు. నేను ఉన్నంత వరకు నన్ను ఒక రాజులా కేర్ తీసుకుంటూ ఉంది.
ఓకే. తీసుకుంది. ఓకే.
ఇప్పుడు నేను అలాంటి టైంలో వదిలేసి వెళ్ళిపోతే ఈమె ఏమైపోయింది?
ఓహ్!
ఇప్పుడు నాకంటూ ఒక లైఫ్ ఉంది, నేను వెళ్ళిపోతా, నాకు ఇంకో అమ్మాయి వచ్చిద్ది, నాకు దాని పిల్లలు మా పిల్లలు పుడతారు, నా లైఫ్ ఓకే, నాది మంచిగా బాగుంది సెట్. కానీ నేనున్నంత వరకు నన్ను మంచిగా చూసుకున్నావు, నేను వెళ్ళిపోతే మళ్ళీ నీ పరిస్థితి ఏంటి?
హుహు.
ఇప్పుడు మనకంటూ కొంచెం విశ్వాసం అనేది ఉంటుంది కదమ్మా, ఏదో ఒకటి.
అవును.
అందుకనే ఇంకా నేను లవ్ చేసిన అమ్మాయికే వద్దు ఇంకా నాకు నువ్వు అని చెప్పి ఆమె పక్కన పెట్టేస్తే ఆమె వచ్చి మా ఇంట్లో చెప్పింది.
ఓకే. అంటే ఆ అమ్మాయికి చెప్పావు నువ్వు ఇట్లా ఈ అమ్మాయిని ఇష్టపడ్డాను.
చెప్పి తెలుసు, మన ఇంటికి వస్తూ ఉండిద్ది, మన ఇంటికి వస్తూ ఉండిద్ది, మాట్లాడిద్ది, మేము
సో తెలుసా ఆ అమ్మాయికి? ఓకే. అవునా?
ఆ!
ముగ్గురం బయట రన్నింగ్ అంతా ఓకే, మంచిగానే ఉంటాం, ముగ్గురం కలిసే ఉంటాం ఒక్కొక్కసారి.
మాట్లాడతాము.
ఓకే.
ఇంకా ఈమెకి అనారోగ్యం పాడైనప్పటికీ ఆమెకి వద్దు అన్నా కదా, ఆమె వచ్చి మా ఇంట్లో చెప్పింది. మా ఇంట్లో ఇంకా బాంబ్ ఫైర్ అయిపోయింది, బమ్ బమ్
గొడవలు స్టార్ట్ అయిపోయినాయి. ఓకే. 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 అంటే అమ్మాయిని వద్దనేసరికి కొంచెం ఇగ అది అయిపోయింది.
ఆఫ్ సైడ్ అయ్యి
ఎంతైనా అమ్మాయిది కూడా మనసే గదా!
కరెక్టే.
ఏజాజ్.
కానీ నేను కాకపోతే ఇంకో అబ్బాయి దొరుకుతాడు అమ్మాయికి.
హ్మ్.
పాపం ఇలా కాదు కదా నేను.
ఇక్కడ అమ్మో బాబోయ్!
ఆ!
నిజంగా సూపర్. చూసారా, తన హ్యాట్సప్ చెప్పాలి అబ్బాయికి నిజంగా. అంటే ట్రాన్స్‌జెండర్‌ని అర్థం చేసుకున్న వాళ్ళు చాలా తక్కువ ఉంటారు. తను కేరింగ్‌కి, తను చూపించే ప్రేమకి నేను, నేను ఇష్టపడ్డ అమ్మాయినే వదులుకున్నాను అని చెప్పేసి అంటున్నాడు. అది వాళ్ళ ఫ్యామిలీలో చెప్పినా సరే అని చెప్పేసి అన్నాడు. ఇంత అదృష్టవంతురాలు నిజంగా సింధు నువ్వు. అంటే నాకు అర్థం కాని విషయం ఏంటంటే ఒకటి, <clears throat> అంటే తను ఫేస్‌బుక్‌లో నీకు పరిచయం అయింది. అంటే ఫేస్‌బుక్‌లో తను పరిచయం కాకముందే నువ్వు అమ్మాయితో రిలేషన్‌షిప్‌లో ఉన్నావా?
అహా! లేదు లేదు.
ఎప్పుడున్నావు?
మ్యారేజ్ అయిన తరువాత.
ఓకే. మీ ఇద్దరి మ్యారేజ్ అయిన తర్వాత అమ్మాయితో రిలేషన్‌షిప్‌లో ఉన్నావా నువ్వు?
హ్మ్.
ఓకే. తను పెళ్లి చేస్తా అని చెప్పేసి అంది కదా!
పెళ్లి చేస్తా అన్నారు కదా! ఆల్రెడీ మనకి ఎప్పటి నుంచో అమ్మాయి లైక్ చేస్తుంది.
హ్మ్.
కొంచెం చెప్పింది.
హ్మ్.
హ్మ్. చెప్పినాక మన రిలేషన్స్‌లో వాళ్ళే కదా!
ఓకే.
చెప్పి మనం కూడా ఒక మూవ్ అయ్యాం.
సరే. తను పెళ్లి చేస్తా అని ఒప్పుకుంది కాబట్టి, తను మాటిచ్చింది కదా అని చెప్పేసి అనేసి నువ్వు సరే ఉండని, నువ్వు వాళ్ళకి కూడా ఒక లైఫ్ ఇవ్వాలి కదా అని ఆలోచి
హ్మ్.
వాళ్ళ ఇంట్లో వాళ్ళిద్దరు మాట్లాడుకుని గూడా నాకు పె చూపిచ్చేవాడు తీసుకొచ్చి.
హ్మ్. హ్మ్.
తను అంటే తనేమన్నాడంటే, మనిద్దరం ఒక అండర్‌స్టాండింగ్‌లో ఉన్నాం గాబట్టి, నేను ఒకటే అన్నాను. నువ్వు ఏది నా దగ్గర దాయొద్దు. నా బయటోళ్ళ ద్వారా నాకేమైనా చిన్న విషయం తెలిస్తే నాకు చాలా బాధగా ఉంటది.
హుహు.
ఏదైనా నువ్వే చెప్పు తెచ్చు.
ఏదైనా నువ్వే చెప్పు అని చెప్తే ఇంకా అలాగా ఇదిగో అమ్మా ఇవాళ ఈ మాట మాట్లాడాను.
అవును.
ఇవాళ ఇక సరదాగా ఇలా ఎళ్ళాము అయన్నీ చెప్పేవాడు నాతో.
హుహు. కానీ కరెక్టే. ఆ అబ్బాయి చేసింది కరెక్టే. అంటే నువ్వు చెప్పావు కాబట్టి ఆ అబ్బాయి ఇష్టపడ్డాడు.
అంతే.
సో, అంటే ఇప్పుడు ఆ అమ్మాయి చెప్పిందైతే కరెక్టే అని నాకనిపిస్తుంది. ఎందుకంటే నువ్వు ఆ అమ్మాయిని ఇష్టపడ్డావు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుంటా అన్నావు. తర్వాత తనతో తనతో ఉన్న ఎక్కువైతే అయితే ప్రేమకు అడిక్ట్ అడిక్ట్ అయిపోయి నువ్వు తనతో ఉండలేక అని చెప్పేసి అనేసి నీతో ఉండలేనని చెప్పేసి ఆ అమ్మాయితో చెప్పేసావు నువ్వు. అంతే కదా?
ఆ! ఈమె హెల్త్ పాడైంది మేడం అక్కడ.
<clears throat> అది హెల్త్ ఖరాబయింది.
హ్మ్.
కానీ ఆ అమ్మాయితో ఉంటా అని మాటిచ్చావు కదా!
హెల్త్
ఆ అమ్మాయికి కూడా.
మాటిచ్చా ఓకే. ఒప్పుకుంటాం. అక్కడ ఓ నేను నాది రాంగ్ స్టెప్పు. కానీ ఆమెతో ఆహ్, ఆ అమ్మాయి కరె ఆ అమ్మాయి ఒకవైపు, మా ఆవిడ ఒకవైపు ఉంటే నాకు మా ఆవిడ సపోర్ట్ చేయాలనిపిస్తుంది. ఇప్పుడు తన పాపం మా ఆవిడకంటే పేరెంట్స్ అది వాళ్ళు నేనొక్కడినే కదా వెనకాల బాండింగ్‌గా అలా.
ఓకే. <chuckles> చూస్తున్నారా? ఈ వీడియో చూసే అబ్బాయిలందరూ కూడా తన మాటలు ఒకసారి వినండి. తనకు కూడా ఎవరు ఉండరు కాబట్టి మే నా ప్రేమను తనకు తనకు భరోసాగా ఉంటానని చెప్పి తను ప్రేమించిన అమ్మాయిని వదులుకొని తన లైఫ్‌ని తనకు త్యాగం చేశాను. నిజంగా హ్యాట్స్ ఆఫ్ ఏజాస్. నిజంగా నువ్వు. నీ మాటలు వింటే నాకు చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది.